Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది JNTU metro స్టేషన్ అండి. ఆ metro స్టేషన్కి పక్కనే ఉన్నటువంటి కమర్షియల్ బిల్డింగ్లో nine zero five S F T commercial shop, commercial space సేల్కి ఉందండి. మనకి ఫస్ట్ ఫ్లోర్లో వస్తుంది. ఇది JNTU metro నుంచి నిజాంపేట వెళ్ళే రోడ్డు. ఆ రోడ్లో ఫస్ట్ బిల్డింగ్లోనే కమర్షియల్ స్పేస్ అండి, ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. Twenty five square yards land sharing కూడా వస్తుంది. Resale property, nine zero five S F T size అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, ఫాల్ సీలింగ్తో ఉంటుంది. ఇది directowner sale అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి. ఈ బిల్డింగ్ ఆపోజిట్లోనే విజేత సూపర్ మార్కెట్ ఉంటుంది. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. చాలామంది అడుగుతుంటారు కమర్షియల్ రెంటల్ ఇన్కమ్ వచ్చేటి ఉంటే చెప్పండి అని. directowner sale, బ్యాంక్కి కానీ, ఇన్సూరెన్స్ కంపెనీ కానీ, realestate ఆఫీస్ కానీ, చాలామంది ఓన్గా కొనుక్కొని ఆఫీస్ రన్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇది ఫస్ట్ ఫ్లోర్లోకి ఎంటర్ అవగానే ఈ విధంగా ఉంటుంది. చివరిలో మనకు సేల్కి వచ్చినటువంటి ప్రాపర్టీ ఉంటుంది. Nine zero five S F T. Owner quote చేస్తున్న ప్రైస్ నైంటీ ల్యాక్స్ అండి, తొంభై లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, బ్యాంక్ loan కూడా వస్తుంది. ప్రజెంట్ అయితే rental income thirty five thousand వరకు రెంటల్ ఇన్కమ్ వస్తుందండి. ప్రజెంట్ వేకెంట్గా ఉంది. Existing tenant thirty two thousand rent pay చేశారంట. చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉంటుంది. realestate ఆఫీస్ పర్పస్ అయినా, ఇన్సూరెన్స్ కంపెనీ అయినా చాలా మంచి లొకేషన్. metro నుంచి జస్ట్ ఫస్ట్ బిల్డింగే కాబట్టి ఎంప్లాయీస్ ఎవరైనా వచ్చి వెళ్ళడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. directowner sale అండి. ఇలాంటి మరి మరిన్ని మంచి మంచి properties కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ప్రాపర్టీ కూడా ఏదైనా sale కానీ ప్రమోషన్ కానీ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇది రీసేల్ ప్రాపర్టీ అండి. metro నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది కాబట్టి చాలా ప్రైమ్ లొకేషన్ ఇది. మీకు బ్యాంక్ loan కూడా ఇప్పిస్తారు. Twenty five square yards land sharing వస్తుంది. ఇక్కడ ల్యాండ్ వాల్యూ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఫర్దర్గా ఏ డౌట్స్ ఉన్నా కూడా directowner నెంబరే స్క్రీన్ మీద ఇచ్చానండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.